టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఇచ్చిన సూపర్ 6 హామీల్లో అతి ముఖ్యమైనది ఆడబిడ్డ నిధి. 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు రూపాయలు 1,500 చొప్పున ఏడాదికి రూపాయలు 18,000 ఆర్థిక సాయం అందిస్తామని ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. అయితే కూటమి అధికారం చేపట్టి ఏడాది అవుతున్న ఈ పథకం అమలు కాకపోవడంతో విపక్ష వైసీపీ విమర్శల దాడి చేస్తుంది. ఈ విమర్శలను ఏమాత్రం పట్టించుకోని కూటమి ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. రీసెంట్గానే తల్లికి వందనం పథకం అమలు చేసింది. ఇదే జూన్లో రైతు భరోసా డబ్బులు కూడా జమ కానున్నాయి. అలాగే ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సైతం చంద్రబాబు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే 2024 నుంచి 2025 వరకు వార్షిక బడ్జెట్లో ఈ పథకం అమలుకు 3,341.82 కోట్లు రూపాయలు కేటాయించింది. రాష్ట్ర మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడమే ఈ పథకం మొక్క ముఖ్య లక్ష్యం. 18 నుండి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు. ఆడబిడ్డ నిధి స్కీమ్లో ఎంపికైన లబ్ధిదారులందరికీ నెలకు రూపాయలు 1,500 నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడతాయి. బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ప్రభుత్వం అందించే ఈ ఆర్థిక సాయాన్ని పొందాలనుకుంటే మీ సమీపంలో ఉన్న మీసేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా ఆఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఆడబిడ్డ నిధి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ https://apgovin/adabiddanidhiను ఓపెన్ చేసి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత ఆడబిడ్డ నిధి పథకంపై క్లిక్ చేసి ఆన్లైన్ ఫారం ఫిల్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. చివరిగా అప్లికేషన్ సబ్మిట్ చేసి రిఫరెన్స్ నంబర్ నోట్ చేసుకుంటే సరిపోతుంది. ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఏడాది పాలన పూర్తి చేసిన కూటమి ప్రభుత్వం పాలనలో మార్పులకు సిద్ధం అవుతోంది. ప్రజా పంపిణీ వ్యవస్థలో సంస్కరణల దిశగా ఆలోచనలు చేస్తోంది. అందులో భాగంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం ఇక రేషన్ వ్యవస్థలోనూ కొత్త విధానం అమలు చేయాలని భావిస్తోంది. ఇందుకోసం తాజాగా సీఎం చంద్రబాబు అధికార యంత్రాంగానికి కీలక సూచనలు చేశారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా తుది నిర్ణయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. రేషన్ పంపిణీ వ్యవస్థలో మార్పుల దిశగా ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా కొత్తగా రేషన్ సరుకులకు బదులుగా నగదు చెల్లించడం, కూపన్లను పంపిణీ చేయడం వంటి ప్రత్యామ్నాయాలను ఆలోచించాలని ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు అధికారులకు సూచించారు.
ఏడాది పాలనపై ఐవీఆర్ఎస్లో వచ్చిన ప్రజాభిప్రాయాలపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమయంలోనే రేషన్ సరఫరా వ్యవస్థలో ఇటీవల తీసుకువచ్చిన మార్పులపైన చర్చ జరిగింది. వృద్ధులు, వికలాంగులకు రేషన్ సరుకులను ఇంటికి తీసుకువెళ్లి అందించడం మరింత మెరుగ్గా, ఫిర్యాదులు అవకాశం లేకుండా అందేలా చూడాలని చంద్రబాబు సూచించారు. ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ రేషన్ సరుకులు అందాలని నిర్దేశించారు. రేషన్ పంపిణీ వ్యవస్థ మెరుగుపర్చేందుకు చౌక ధరల దుకాణాలను పెంచడం, నగదు ఇవ్వడం లేదా కూపన్లను పంపిణీ వంటి ప్రత్యామ్నాయాలపై లబ్ధిదారుల అభిప్రాయాలు సేకరించాలని సీఎం సూచన చేశారు. గతంలోనే చంద్రబాబు ఈ ప్రతిపాదన ప్రస్తావించారు. ప్రజల నుంచి పూర్తి అభిప్రాయ సేకరణ చేసిన తరువాత అమల్లోకి తేవాలని భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, పాలనాపరమైన నిర్ణయాలపైన ప్రజల నుంచి ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఆ సమయంలో వచ్చిన సూచనలకు అనుగుణంగా మార్పులకు ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇప్పుడు రేషన్ పంపిణీ వ్యవస్థలో నూతన ఆలోచనలపైన ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ముందుకు వెళ్లాలని భావిస్తున్నారు.